నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ ఐంకార స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి లీలలు ఎలా ఉంటాయో చెప్పుకుంటూ ఉన్నాం. ఐం అనేటువంటిది కేవలం విద్యకు, జ్ఞానానికి, మేధాశక్తికి, వాక్శక్తికి మాత్రమే పరిమితమైనటువంటిది కాదు. ఐం అనేటువంటి బీజాన్ని గనక జపిస్తే అమితమైనటువంటి పరాక్రమము కూడా వస్తుంది. అందుకని రాక్షసులైనటువంటి మధుకైటభులు కూడా ఈ ఐం అనేటువంటి బీజాన్ని జపం చేయటం అనేటువంటిది జరిగింది. చూడండి ఏం జరిగింది. మధుకైటభులు స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందారు. పొందిన తర్వాత వాళ్ళకి ఒక ఆలోచన కలిగింది. ఏమిటి? ఈ నీళ్ళల్లో ఇంకెవరైనా ఉన్నారా, మనం చూద్దాము, మనం ఉన్నట్టే ఇంకెవరైనా ఉండొచ్చుగా. ఇప్పుడు ఏ వ్యక్తికైనా ఒక పరాక్రమం ఉన్నది, ఒక శక్తి ఉన్నది, బలం ఉన్నది, అతనికి ఎప్పుడు సంతోషం కలుగుతుంది? అతన్ని బలవంతుడు అని ఇతరులు పొగిడితే సంతోషం కలుగుతుంది. ఆహా, నేను బలవంతుడిని, నేను బలవంతుడు అని ఆత్మగా స్తుతి చేసుకుంటే సంతోషం కలగదు. ఇతరులు తన చేతిలో ఓడిపోతే అది చూసి ఇతని చేతిలో నేను ఓడిపోయాము, నువ్వు చాలా బలవంతుడివి, చాలా గొప్పవాడివి అంటే సంతోషం కలుగుతుంది. వీళ్ళకు కూడా అదే కోరిక కలిగింది. ఇంత వెయ్యి సంవత్సరాల పాటు మనం తపస్సు చేశాము, వరాలను పొందాము, మరి మన శక్తిని మనం ఇక్కడితో ఆపుకుంటే ఎలాగా? మనం ఉన్నట్టే ఈ నీళ్ళలో ఇంకెవరైనా ఉన్నారేమో, వాళ్లకు మన శక్తిని, ప్రతాపాన్ని, పరాక్రమాన్ని మనం చూపించకపోతే ఎట్లా అని అనుకున్నారు. అందుకని ఆ నీళ్ళలో వెళ్తూ ఉంటే వాళ్ళకి బ్రహ్మదేవుడు కనిపించాడు. మొదటగా ఎక్కడున్నాడు బ్రహ్మదేవుడు? విష్ణుమూర్తి యొక్క నాభిలో నుంచి వచ్చినటువంటి కమలంలో బ్రహ్మదేవుడు కూర్చొని కనిపించాడు. కింద విష్ణుమూర్తి ఉన్నాడు. ఈయన ఎవడో పడుకొని ఉన్నాళ్లే, పనుకొని పడుకొని ఉన్న వాడితో మనకేంటి పని, ముందు పైన ఇంకెవడో కూర్చొని ఉన్నాడు, మనం మనమేమో మామూలుగా నీళ్ళలో నుంచున్నామా, ఈతడేమో పద్మంలో కూర్చొని ఉంటాడా, ఇతడికి ఎంత ధైర్యము అని చెప్పి అతడి దగ్గరికి వెళ్ళాడు. ఓయి, ఎవరు నువ్వు అంటే, నేను బ్రహ్మను.
ఆహా, అయితే మాతో యుద్ధం చేయి, లేదా మాకు ఆ ఆసనం ఏదైతే ఉన్నదో అది మాకు ఇచ్చేసి వెళ్ళిపో, మాకు నువ్వు సేవ చేస్తూ ఉండు, నీకంటే మేము బలవంతులం, రా యుద్ధం చేయి అన్నాడు. బ్రహ్మదేవుడికి అనుమానం కలిగింది, వీళ్ళెవరో తెలీదు, వచ్చి యుద్ధం చేయమంటున్నారు, యుద్ధం చేస్తే గెలుస్తానో ఓడతానో, ఎందుకొచ్చిన గోల్లే అని చెప్పి ఆలోచించాడు. నేను మీతో యుద్ధం చేయను అని గబగబా కిందకు దిగాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని అతన్ని వీళ్ళు చూస్తూ ఉంటే కిందకు దిగి, ఎవరైనా పిల్లల జోలికి వస్తే తల్లిదండ్రులకు చెప్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు బ్రహ్మ. వెళ్ళి ఆయన నిద్రలేపటానికి ప్రయత్నించారు. ఇదిగో ఈ రాక్షసులు ఎవరో వెంటబడ్డారు, యుద్ధం చేయమంటున్నారు, నేనేమో చేయనంటున్నాను, నన్ను విడిచిపెట్టడం లేదు, వాళ్ళేమో యుద్ధం చేస్తావా, నేను సంహరించమంటావా, లేదంటే మాకు నువ్వు దాస్యం చెయ్యి అని అంటున్నారు. నిద్ర లేవటం లేదు విష్ణుమూర్తి. ఎందుకు నిద్ర లేవటం లేదు అంటే యోగ మాయ మహామాయ ఆయన్ను ఆవరించి ఉన్నది. ఆ మాయాశక్తిని ఆయన పైనుండి ఉపసంహరిస్తే తప్ప ఆయన నిద్రలో నుండి లేవలేడు. ఎవరు ఉపసంహరించాలి? మహామాయ ఎవరు? పరమేశ్వరి కాళి. ఆ మహాకాళిని యోగమాయగా ఆమెను స్తుతించారు. స్తుతించటం వల్ల పరమేశ్వరి అయినటువంటి మహాకాళి, అమ్మవారి నామాల్లో ఉన్నది భద్రకాళి. భద్ర అనేటువంటి శబ్దం గురించి చెప్తూ మహామాయ భద్ర అన్న శబ్దానికి అర్థమని చెప్పారు. బ్రహ్మ స్తుతించాడు ఆ మహామాయను. స్తుతించేటప్పటికీ ఆమె విష్ణుమూర్తి శరీరం మీద నుండి తన శక్తిని ఉపసంహరించుకొని ఆకాశంలో నుండి చూస్తూ ఉన్నది ఏం జరుగుతుందా అని. ఎప్పుడైతే యోగమాయ తన శక్తిని ఉపసంహరించుకుందో విష్ణుమూర్తి యోగ నిద్రలో నుండి బయటకు వచ్చాడు. బ్రహ్మదేవుడిని చూశాడు. పైన కమలంలో ఉండాలి, తపస్సు చేసుకోవాల్సినటువంటి బ్రహ్మదేవుడు ఏమిటి ఇక్కడికి వచ్చాడు అంటే, తండ్రి నన్ను రక్షించు, వీళ్ళెవరో రాక్షసులు నా వెంటపడ్డారు. చూశాడు. నేను చూస్తానులే వాళ్ళ సంగతి అన్నాడు. ఓహో, అయితే మాతో యుద్ధం చేయి, నువ్వెవరు అంటే నేను విష్ణుమూర్తిని. విష్ణుమూర్తివా, అయితే మాతో యుద్ధం చేయి, లేదా మాకు నువ్వు సేవ చేయి, మేము నీకంటే గొప్పవాళ్ళం. యుద్ధం చేయమన్నాడు విష్ణుమూర్తి. చేయమంటే ఐదు వేల సంవత్సరాలు యుద్ధం జరిగింది. మధుకైటభులు విష్ణుమూర్తికి మధ్య ఐదు వేల సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఐదు వేల సంవత్సరాలైనా వాళ్ళు ఓడిపోవటం లేదు. విష్ణుమూర్తికి నీరసం వస్తున్నది, అర్థం కావటం లేదు, ఏమిటి ఇది, ఏమిటి కారణం అని వాళ్ళతో అన్నాడు. మధుకైటభులారా, మీరేమో ఇద్దరున్నారు, నేను ఒక్కడున్నాను. ఐదు వేల సంవత్సరాల పాటు యుద్ధం జరుగుతూ ఉన్నది, నాకు కాస్తసేపు విశ్రాంతి కావాలి, అనంతరం నేను మళ్ళీ వచ్చి యుద్ధం చేస్తాను అని అన్నాడు. సరే అలాగేలే అని అన్నారు. కాసేపు విష్ణుమూర్తి వచ్చి కూర్చొని ధ్యానించాడు. ఎవరిని ధ్యానించాడు? ఆయన తల్లిని ధ్యానించాడు. బ్రహ్మదేవుడు ఎలా అయితే రాక్షసుల నుంచి తనని కాపాడమని తన తండ్రి అయినటువంటి విష్ణువుని కోరాడో, విష్ణుమూర్తి ఈ రాక్షసులను జయించేటువంటి మార్గాన్ని చూపించమని చెప్పి తన తల్లిని కోరాడు, జగన్మాతను కోరాడు. అప్పుడు అతడికి తన ధ్యాన మార్గంలో దర్శిస్తే అమ్మవారి వరం వల్ల వాళ్లకు స్వేచ్ఛామరణం ఉన్నది, వాళ్లకు అమితమైనటువంటి పరాక్రమ శక్తి ఉన్నది, వరాలుగా పొందారు అని అను తెలుసుకున్నాడు. ఐమనేటువంటి ఒక మహాబీజం, ఆ బీజాన్ని గనక ఉచ్చరిస్తే, జపం చేస్తే, తపస్సు చేస్తే విష్ణుమూర్తిని కూడా జయించగలిగేటువంటి శక్తి ఉన్నది అని తెలుసుకున్నటువంటి విష్ణుమూర్తి ఓటమిని ఒప్పుకోలేడు కదా, ఓడిపోవాలని అనుకోడు కదా. అందుకని మహామాయను ప్రార్థించాడు. ఆమె ఆకాశంలో చూస్తూ ఉన్నది. అమ్మా, నువ్వే నన్ను గెలిపించాలి ఈ రాక్షసుల నుండి అంటే, తప్పకుండా నాయన నువ్వు యుద్ధం చేయి, నేను చూస్తాను ఏం చేయాలో అని అమ్మవారు వరమిచ్చింది. సరే, మళ్ళీ యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలవుతూ ఉంటే వాళ్ళిద్దరూ వచ్చారు మధుకైటభులు. విష్ణుమూర్తికి వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ యుద్ధం జరుగుతూ ఉన్నది. యుద్ధం జరుగుతూ ఉన్నది, జరుగుతూ ఉన్నది, జరుగుతూ ఉన్నది. వాళ్ళు ఓడిపోవటం లేదు. ఆకాశంలో అమ్మవారిని చూశాడు. అమ్మా, ఇప్పటికైనా నువ్వు కొంచెం కనికరించు తల్లి అంటే ఆమె నవ్వింది. నవ్వి మహామాయ స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి ఒక స్త్రీ రూపాన్ని ధరించింది. విష్ణుమూర్తి అటు చూసి, ఆహా, జగన్మాత ఎంత దివ్యమైనటువంటి సుందర రూపాన్ని ధరించింది అని అనుకున్నాడు. విష్ణుమూర్తి ఏం చూస్తున్నాడా అని చెప్పి మధుకైటభులు ఇద్దరూ కూడా అటు చూశారు. వాళ్ళకు ఆకాశంలో స్త్రీమూర్తి కనిపించింది. అమ్మవారు అని తెలుసుకోలేకపోయారు. ఎప్పుడైతే స్త్రీమూర్తి కనిపించిందో, ఆహా, ఈ స్త్రీ ఎంత అందంగా ఉన్నది, ఈమెను మనం సొంతం చేసుకోవాలి, సొంతం చేసుకోవాలంటే మా పరాక్రమాన్ని మనం చూపించాలి, అంటే ఇతన్ని మనం గెలవాలి అని యుద్ధం బాగా చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే వెంటనే విష్ణుమూర్తి అన్నాడు మధుకైటభులతోటి, మధుకైటభులారా, ఇన్ని వేల సంవత్సరాలు నాతోటి మీరు యుద్ధం చేశారు, నాకు చాలా ముచ్చట కలుగుతూ ఉన్నది మీ పరాక్రమాన్ని చూస్తే, మీకు ఏదైనా వరం ఇవ్వాలనిపిస్తున్నది, కాసేపు యుద్ధం పక్కన పెడదాము, నేను ముందు మీకు వరాన్ని ఇస్తాను అని అన్నాడు. వాళ్ళిద్దరూ చాలా అవమానంగా ఫీల్ అయ్యారు. విష్ణుమూర్తి ఆ స్త్రీ ఉంది కదా, ఆమె ముందర తన పరాక్రమాన్ని చూపించుకోవటానికి మనకంటే తనేదో గొప్పవాడనేటువంటిది నిరూపించుకోవటం కోసం మనకేదో వరం ఇస్తానంటున్నాడు, మనం అతడి దగ్గర వరం తీసుకోవటం ఏమిటి, మనమే అతడికి వరం ఇవ్వాలి, మన శక్తి ఏమిటో మనం చూపించాలి అని అనుకున్నారు. అనుకొని, ఓ విష్ణు, నువ్వు మాకు వరం ఇవ్వటం ఏమిటి, మేమే నీకు వరం ఇస్తాము, మీరు ఏదైనా ఇవ్వగలరా? ఏదైనా ఇవ్వగలము. నిజంగా ఇవ్వగలరా? నిజంగా ఇవ్వగలను. ఇచ్చి మళ్ళీ మాట తప్పరు కదా? తప్పము. అయితే మీరిద్దరూ నా చేతిలో ఇప్పుడే మరణించాలి. తాము చేసినటువంటి తప్పేమిటో తెలుసుకున్నారు. అయినా ఐంబీజం చేసినటువంటి బుద్ధిశక్తి వాళ్ళకు ఉంటుందిగా. సరే, నీళ్లు లేనటువంటి చోట మమ్మల్ని చంపు అన్నాడు. చుట్టూ మొత్తం నీళ్లే, నీళ్లు లేనటువంటి చోట ఎక్కడికి తీసుకెళ్ళి చంపుతాడు?
అప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తే ఆ మహాకాళి ఆమె వచ్చింది. ఖడ్గం చక్ర గదేషు చాప పరిఘాశూలం భుసుండీం శిరః శంకాబ్జౌ దరతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతి మాస్యపాదదశకాం సేవే మహాకాళికాం యామశ్చౌప్యపితే హరౌ కమలజో హంతుం మధుం కైటభం. పరమేశ్వరి మహాకాళిగా వచ్చింది. వచ్చి తన శక్తిని విష్ణుమూర్తికి ఇచ్చింది. ఎప్పుడైతే విష్ణుమూర్తికి తన శక్తిని ఇచ్చిందో విష్ణుమూర్తి తన శరీరాన్ని అమాంతం పెంచేశాడు. తన రెండు తొడల మీద కూడా వాళ్ళిద్దరినీ పెట్టుకున్నాడు. నీళ్లు లేనటువంటి చోటు అది చూశారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ శరీరాలను పెంచారు. కానీ పరమేశ్వరి శక్తి ముందు వాళ్ళ శక్తి నిలవలేదు. పరమేశ్వరి మహాకాళి శక్తి వల్ల, నారాయణి శక్తి వల్ల విష్ణుమూర్తి కొన్ని వేల రెట్లు తన శరీరాన్ని పెంచి తన తొడల మీద వాళ్ళను పెట్టి వాళ్ళ శిరస్సులను ఖండించి సంహరించాడు తన చక్రంతో. అలా ఐం అనేటువంటి బీజం ద్వారా అమితమైనటువంటి పరాక్రమాన్ని కూడా సాధించవచ్చు. విద్యతో పాటు పరాక్రమాన్ని కూడా ఇచ్చేటువంటి బీజం ఐం. స్వస్తి. సర్వం శక్తిమయం.